శుభమస్తు. భక్తకోటి ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకునే మహాశివరాత్రి పండుగ రానే వచ్చేసింది. ఈ ఏడాది ఫిబ్రవరి 15వ తేదీ ఆదివారం నాడు ఈ పర్వదినం వచ్చింది. కొన్ని వేల సంవత్సరాల తర్వాత ఈ మహాశివరాత్రి నాడు బుధాదిత్య యోగం, లక్ష్మీనారాయణ యోగం మరియు అమృత సిద్ధి యోగం వంటి అత్యంత శక్తివంతమైన శుభయోగాలు ఏర్పడ్డాయి. అటువంటి అమృత గడియల్లో స్త్రీలు కొన్ని ప్రత్యేక పరిహారాలు పాటిస్తే మీ భర్త సంపద పెరగడమే కాకుండా మీ ఇంటిపై ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు మెండుగా ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. పవిత్ర స్నాన విధి మరియు వస్త్రధారణ. మహాశివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే తలస్నానం చేయాలి. స్నానం చేసే నీటిలో కొంచెం పసుపు, కళ్ళు ఉప్పు వేసుకుంటే మీ జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఆ రోజున పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే అదృష్టం కలిసొస్తుంది. తెలుపు రంగు వస్త్రాలను ధరిస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. పిండి దీపారాధన, అఖండ రాజయోగం. శివరాత్రి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు బియ్యం పిండితో చిన్న ప్రమిదను తయారు చేసి అందులో ఆవు నెయ్యి పోసి పిండి దీపాన్ని వెలిగించండి. ఎవరైతే ఈ పిండి దీపం వెలిగిస్తారో ఆ కుటుంబానికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఆర్థిక సమస్యల నివారణ. అప్పుల బాధలు. అప్పుల సమస్యలతో బాధపడేవారు ఒక నిమ్మకాయను పూజ గదిలో పెట్టి శివపార్వతులకు నమస్కరించి ఆపై దానిని మీ బీరువాలో పెట్టుకోండి. ఇది మీకున్న ఆర్థిక ఇబ్బందులను తొలగిస్తుంది. 7 తరాల ఐశ్వర్యం. ఒక తమలపాకును శుభ్రంగా కడిగి దానిమీద గంధంతో ఓం నమఃశివాయ అని రాసి పూజగదిలో పెట్టుకుంటే ఆ పరమేశ్వరుడు మీ ఇంటికి 7 తరాల ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. కోరికల నెరవేరిక. శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు లింగం పైన ఒక తెల్లటి పువ్వును పెట్టి ఆవు పాలతో అభిషేకం చేస్తే మీ కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఆర్థిక అభివృద్ధి. ఒక వస్త్రంలో కర్పూరాన్ని మూటకట్టి శివుడి చిత్రపటం ముందు పెట్టి దానికి ధూపం సమర్పించి నమస్కరించుకుంటే ఆర్థికంగా గొప్ప స్థాయికి ఎదుగుతారు. ముక్కోటి దేవతల అనుగ్రహం. మహాశివరాత్రి పర్వదినాన ముక్కోటి దేవతలందరూ భూమిపైకి దిగివచ్చి శివపార్వతులను పూజిస్తారు. అందుకే ఈ పవిత్రమైన రోజున మీ ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తిక్ గుర్తు వేయండి. ఇది దేవతలను మీ ఇంట్లోకి ఆహ్వానిస్తుంది. అలాగే ఒక ఎర్రటి వస్త్రంలో కళ్ళు ఉప్పును వేసి మూటకట్టి ఇంటి ముందు వేలాడదీస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో అంతులేని ఐశ్వర్యం మీ సొంతమవుతుంది. కష్టాల నుండి విముక్తి మరియు దృష్టిదోషం. మనసులోని కోరిక. ఒక తెల్లటి కాగితంపై మీ సమస్యలన్నింటినీ క్లుప్తంగా రాసి పూజగదిలో పెట్టి శివపార్వతులను ప్రార్థించండి. నరదిష్టి నివారణ. ఇంటి గడప దగ్గర ఒక నిమ్మకాయను ఉంచటం వల్ల నరదిష్టి తొలగిపోయి ఇంట్లోని చెడు శక్తులు బయటకు వెళ్ళిపోతాయి. ధనవృద్ధి. ఖర్చులు తగ్గాలంటే ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకోండి. శివరాత్రి రోజున సూర్యుడికి అర్ఘ్యం సమర్పించి సాయంత్రం వేళ ఇంటి ముందు మరియు తులసికోట దగ్గర దీపాలు వెలిగిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోనే కొలువై ఉంటుంది. పేదరిక నిర్మూలన.
రాత్రి నిద్రపోయే ముందు ఇంటి ఈశాన్య దిశలో ఒక గిన్నెలో 2 కర్పూరం బిళ్ళలు, 2 లవంగాలను వేసి కాల్చండి. దీనివల్ల ఇంట్లో డబ్బు కొరత ఉండదు.